ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుకి కాంగ్రెస్ నేత బండి రమేష్ కౌంటర్ వేశారు. గత పదేళ్లలో BRS పార్టీ ఏం చేసిందని బండి రమేష్ ప్రశ్నించారు. Congress పార్టీ ప్రభుత్వం వచ్చాకే అభివృద్ధి కొనసాగుతుందని బండి రమేష్ అన్నారు. కృష్ణారావు మైండ్ గేమ్ ఆడుతూ అధికారులను బ్లాక్మెయిల్ చేస్తున్నారని ఆరోపించారు బండి రమేష్.
కూకట్పల్లి అభివృద్ధికి సహకరించడం లేదు, కూకట్పల్లిని అభివృద్ధి చేయట్లేదు, Congress వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టున్నారు అని చెప్పి ఏదైతే ఈ ఎమ్మెల్యే నిద్ర లేచిన కాడి నుంచి అదే రెండు గంటల ఎమ్మెల్యే అయిన పొద్దున్నే ఎనిమిది తొమ్మిది దాటితే కనపడ్డంట. మరి నాకైతే తెలియదు, నేను ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ఆయన నేను చూడలేదు. కానీ నేనన్న వాట వాస్తవం ఇది. రోజు తొమ్మిది దాటితే మనిషి ఎవరికి కనపడ్డా అని చెప్పి అంటుంటారు. మరి మీ ద్వారా వారికి నేను తెలియజేసిన ఏంటంటే, తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే పది కోట్లు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ప్రతి ఎమ్మెల్యే, ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జికి Congress ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆ పది కోట్లలో ఆరున్నర కోట్లు మున్సిపల్ వర్క్స్, రోడ్స్ కానీ ఇతరితర కార్యక్రమాలుకి ఆ ఫండ్ వెచ్చించడం జరిగింది. అలాగే స్కూల్స్ని బాగు చేయడం కోసం, స్కూల్స్ని అభివృద్ధి చేయడం కోసం రెండు కోట్లు అందుట్లో భాగంగా ఇవ్వడం జరిగింది. ఇది మ్యాండేట్గా పెట్టాం ప్రతి కాన్స్టిట్యున్సీలో. అప్పుడు స్కూల్స్కి టైం. అలాగే వాటర్ వర్క్స్ ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకు కూడా వాటర్ అవసర దేశాన్ని వెయ్యి వెయ్యి ఒక కోటి రూపాయలు వాళ్ళకు కూడా అలాట్ చేయడం జరిగింది. ఈ రకంగా ఇమ్మీడియట్గా పది కోట్లు శాంక్షన్ తీసి అక్కడ ఉన్నటువంటి ఎమర్జెన్సీ అవసరాలు ఏమన్నాయో వాటిని అందుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇవ్వటం, ఆ ప్రకారంగా ముందుకెళ్ళి అవి కంప్లీట్ చేశాం కొన్ని.